తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని పాలవల్లి వారి వీధికి చెందిన శివకుమార్, భార్గవి దంపతుల కుమారుడికి వింత వ్యాధి సోకింది. ఈ వ్యాధి నయమయ్యేందుకు 25 లక్షల రూపాయలు ఖర్చవుతుందని చెన్నై ప్రముఖ వైద్యశాల వైద్యులు తెలిపారు. దాంతో దిక్కుతోచని స్థితిలో బాధపడుతున్న తల్లిదండ్రులకు కొంతమేర ఆదుకునేందుకు బాబు వైద్య ఖర్చుల కోసం ఇసనాక శ్రీవాణి తన వంతుగా 20,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా శ్రీవాణి మాట్లాడుతూ పసిబిడ్డ ప్రాణాలు కాపాడేందుకు దాతలు వచ్చి వారికి తోచిన సాయం అందించాలని కోరారు. అలాగే బాబు తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ బిడ్డను కాపాడాలని ప్రాధేయపడ్డారు. మనసున్న దాతలు సాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీవాణితో పాటు హర్షన్న యువసేన నాయకులు ఉన్నారు.
తనకి సెట్ అయితే చేసుకో. వాళ్ళైతే ఎవరిది మ్యాచ్ అవ్వలేదు. వాళ్ళని ఆమెని అందరిని చెక్ చేయించాము, ఎవరిది మ్యాచ్ అవ్వలేదు. అది ఎవరికో ఒకరికి ఉంటుంది అని అన్నారు. అందుకని బయట చెక్ చేయించి వాళ్ళే ఒక 4 మెంబర్స్ దొరికారు. లాస్ట్ అంతా సెట్ అయినాక అతను నేను రాననేసాడు. కొంచెం రిస్క్ ఉంటుంది మేడం, అతనికి కూడా రిస్క్ ఉంటుంది.
ఇచ్చే వాళ్ళకి
దానికని అతను రానన్నాడు. ఇవాళ నిన్న మెయిల్ వచ్చింది, మళ్ళీ ఒక డోనర్ వచ్చారు, అతను ఒప్పుకున్నాడు చిన్న బాబు అని. అంటే అతను టెస్ట్ చేయించుకోవాలి మేడం.
ఇచ్చే వాళ్ళకి తీసుకుంటుందమ్మా.
అతనికి టెస్ట్ చేయించేదానికి 1.26 lakhs pay చేశాను ఇవాళ. డోనర్ అంతా సెట్ అయిపోయిందంటే 6 lakhs pay చేయాల్సి ఉంటుంది. 6 lakhs pay చేస్తే అగ్రిమెంట్ రాసుకుంటారు. అతను డోనర్కి అయితే ఇవ్వం మేడం, ఫౌండేషన్ ఉంటుంది, ఫౌండేషన్ వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది.
ఓకే.
తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
అంటే వాళ్ళు సహాయం చేస్తామనే దానికి మేము ఇది పెట్టండి. తీరా తీరా చూస్తుంటే ఇంకా ఎక్కువ అయిపోతుందమ్మా.
మాత్రమే ఎలా ఉంటాయి మేడం. దాని తర్వాత అవి కూడా పూర్తిగా వర్క్ చేయవు. అసలు ప్రాబ్లమే ప్లేటెట్స్ వర్క్ చేయకపోవడం. కౌంట్ ఏమో కరెక్ట్గానే ఉంటుంది, లోపల అవి పనిచేయవు, అసలు పని చేయకుండా అట్లాగే ఉండిపోతాయి. వాటి వల్ల ఏంటంటే డల్గా ఉండడము, తినకపోవడము, బ్లీడ్ అవ్వడము, అంటే మచ్చలు మచ్చలుగా గడ్డలు గడ్డలుగా వస్తుంది, చిన్న చిన్నవిగా అక్కడక్కడ ఉన్నాయి. అది ఒక రెడ్డిష్గా వచ్చి గ్రీన్గా మారి బ్లూగా మారి అవే అలా కరుగుతాయి. అప్పుడప్పుడు కీళ్ళ మధ్యలో వాచిపోతుంది. ఆ కీళ్ళ మధ్యలో వాచినప్పుడు కాలు కింద పెట్టకుండా ఏడవడము, తెలియక ఎక్స్రేలని అలా తీపించాము. అవైతే ఏం కాదు అని అన్నారు. తర్వాత తర్వాత ఈ ప్రాబ్లం తెలుసుకున్నాము.
చాక్లెట్ కావాలా? ఆ? సరే పో, మీ చెల్లి ఎవరు మీ అక్క కావాలా? మీ అక్కకి చేస్తా అన్ని నేను, సరేనా? అన్ని మీ అక్కకే. అసలు మీ మనవడని కూడా సార్ దగ్గర.
ఎంత అవుతుంది అనేది పూర్తిగా చెప్పలేను. ఏదో ఇది మీరేమి పురుషోత్తం తప్పుగా అనుకోవద్దు.
Thanks ma'am.
లేదు మేడం, మేము
ఏంటంటే మన శక్తికి మించి లేనప్పుడు ఏం చేస్తాం? ఎవరో ఒకరు సహాయం అర్థించడం, చిన్న బిడ్డ కదా, తప్పేం లేదు దీంట్లో మాత్రం.
అదే మేడం, మేము బాధపడి నేనేం మా ఆడవాళ్ళైతే
ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇచ్చేదానికి దాతలు ఏం ప్రయత్నిస్తారు, కానీ ఇది తప్పు మాత్రం అనుకోబా. మన శక్తికి మించినప్పుడు ఏంటంటే ఏదో ఒకటి మనం చేసుకోవాలి.
లేదు అందుకే Madam ఇప్పుడు.
Thanks ma'am.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ Kanchi Kamakshi. Churidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.